హలో అండి, ఇవాళ మనము ఎండి చేపల కర్రీ చేసుకుందాం. దాంట్లో వంకాయలు వేసి ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ పెట్టుకొని ఎండు చేపలు కట్ చేసుకునేవి ఉంటాయి కదా, అవి వేసి వేపుదాం. కడక్క ముందునే బాగా వేపాలండి. కడక్క ముందునే ఎందుకు వేపాలంటే అండి, బాగా వేపిన తర్వాత వాటర్లో వేస్తే దాని డస్ట్ అంతా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అందుకని బాగా వేపుకొని కడుక్కోవాలి. చూడండి ఎలా వస్తుందో, అదా మొత్తం పొట్టు పొట్టు అంతా వచ్చేస్తుంది, దాని డస్ట్ అంతా వచ్చేసిద్ది. అలా రెండుసార్లు కడిగినాక కాసేపు నానబెట్టాలండి, ఇంకా నీట్గా వచ్చేస్తాయి. వాటర్ పోసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు నేను ఒక 6 టమాటాలు తీసుకున్నానండి. 6 టమాటాలు కట్ చేసి మిక్సీలో వేసేసుకుంటాను. టమాటాలు మిక్సీలో వేసుకున్నానండి. చూడండి, కడిగితే ఇలా ఎంత నీట్గా వస్తాయి ఫిష్ అనేది. అందుకని ఎప్పుడైనా వేపుకొని కడుక్కోవాలి. అల్లం పేస్ట్ కూడా పట్టేసుకున్నాను నేను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ కాగిన తర్వాత ఒక 5 చెక్క లవంగాలు వేసేసుకున్నానండి. అంతే బిర్యానీ ఆకు, పెద్ద ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ మొత్తం వేసానండి, పెద్దది వేసేసానండి. వేసి బాగా కలబెట్టుకోవాలి. అట్టే ఒక 5 పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. 5 పచ్చిమిరపకాయలు వేసి అలా నూనెలోనే బాగా వేపుకోవాలండి.
ఇప్పుడు 2 టేబుల్ స్పూను అల్లం పేస్ట్ పట్టుకున్నానండి. అల్లము, చిన్నులపాయ, కొంచెం పచ్చి కొబ్బరి వేసానండి. ఆ మూడు పట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు వేసాను. వేసి అది ఒక బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటానండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పెద్ద ఉల్లిపాయలు వేపుకోవాలండి. ఇప్పుడు అల్లం పేస్ట్ అందుకు అవి వేసినాక ఒక స్పూన్ మొత్తం నేను పసుపు వేసాను. ఒక స్పూన్ పసుపు వేసి దాన్ని కూడా అలా ఇలా కలిపేసుకొని ఇప్పుడు టమాటా పేస్ట్ వేస్తున్నానండి. అది కూడా బాగా అటు ఇటు కలిపేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసానండి. 2 టేబుల్ స్పూన్ కారం వేసాను. మళ్ళీ చూసేసుకోవచ్చు. కారం అంటే ఏంటంటే కొంచెం ఫిష్కి ఎక్కువ పడిద్దండి. ఎండి చేపలకి బాగా కారం ఉండాలి, లేకపోతే బాగోదు. అందుకని 2 టేబుల్ స్పూన్ కారం వేసాను. వేసేసుకొని ఇప్పుడు ఎండి చేపలు వేస్తున్నానండి. ఎండి చేపలు వేసుకొని అలా ఇలా కొంచెం బాగా అది కలిసేంతవరకు కలుపుకొని మూత పెట్టి కాసేపు అలానే ఉడకనిచ్చాలండి. కాసేపు మగ్గనిచ్చాం కదండి ఎండి చేపల్ని. ఇప్పుడు నేను వంకాయలు వేస్తున్నాను. వంకాయలు వేసినాక కొంచెం అలా ఇలా తిప్పుకుని ఒక అరకప్పు నిండుగా మామిడికాయ ముక్కలు వేసానండి. ఎందుకంటే చింతపండు వేయకోకుండా మామిడికాయ ముక్కలు ఉంటే మామిడికాయ ముక్కలు వేసుకోవచ్చండి. కాకపోతే మామిడికాయ లేనప్పుడు కంపల్సరీగా చింతపండు రసం వేసుకోవాలండి. ఎవరు ఎంత టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ అనేది వేసుకొని కొంచెం ఇప్పుడు అలా నేను పేస్ట్ పట్టాను కదండి, దాంట్లో వాటర్ పక్కన పెట్టాను కొంచెం, ఆ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. టమాటా పేస్ట్ పట్టిన వాటర్ యాడ్ చేసుకున్నాం కదండి. ఇంకా అలా ఇలా తిప్పేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అవన్నీ 20 నిమిషాలు ఉంచుకోవాలండి స్టవ్ మీద.
అయిపోవచ్చిందండి. కొంచెం ఉప్పు చూశాను. ఉప్పు చూసి కొంచెం సాల్ట్ పట్టేటట్టయితే సాల్ట్ వేసానండి నేను. ఇప్పుడు కొత్తిమీర, తరిగిన కొత్తిమీర ఉంటుంది కదండి, అది కలిపేసుకుంటున్నాను. ఎందుకంటే ఉడికిపోయింది, ఇంకా మనకు చూడంగానే అర్థమైపోద్ది. వాటర్ అయిపోయిందండి ఎండు చేపల కర్రీ. చూడండి, వేస్తూ ఉంటే ఎంత జ్యూసీ జ్యూసీగా ఉంటుందో, చాలా బాగుంటుంది. తక్కువ మంది తింటారులేండి, కానీ చాలా బాగుంటుంది చేసుకొని తింటే. ఎండు చేపల కర్రీ రెడీ.